హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, రేపు నీ ఇంట ఒక ఊహించని అద్భుతం జరగబోతుంది. ఈ సాయిపై పూర్తి విశ్వాసంతో నేను చెప్పే ఈ సందేశాన్ని శ్రద్ధగా విను అని బాబాగారు అయితే మనకి ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో, బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉందనేది బాబాగారి మాటలోనే మనం తెలుసుకుందామండి. బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉందనేది మనం బాబాగారి మాటలో విందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? తల్లి, ఈ రోజుతో నీకు ఊహకందని ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను ఈ బాబా తీసుకొని వచ్చాడు. సంతోషంగా ఆలకించు. సంతోషంగా వీటిని ఆలకించి మీ మనసులోని ప్రశాంతతను ఉంచుకుంటావు కదూ. నా బిడ్డలందరికీ కూడా నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. మీ అందరికీ మేలు జరిగేలాగా చూడాలనేది నా భావన, నా తపన కూడా. అదే దానికి సమయానికి రావాల్సిందే. ఏది ఏదైనా కానీ ఒక సమయం అంటూ ఉంటుంది కదా. ప్రతి చిన్న విషయానికి నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? మరి మేము నిన్ను ఎంతగానో పూజిస్తున్నాం కదా బాబా, నీపై ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావని అడుగుతారేమో. ఒక నిజమైతే తెలుసుకోండి, పూజిస్తేనో నాకు నైవేద్యాలు సమర్పిస్తేనో నా అనుగ్రహం కలుగుతుంది అనుకుంటే కేవలం నీ భ్రమ, అలాగే మీ మూర్ఖత్వమే అవతలున్నది. ఎందుకంటే నా అనుగ్రహం ఎల్లవెల్ల పొందుతూనే ఉంటారు కాబట్టి. ఎందుకంటే మీరు నాకు ఎటువంటి కానుకలు ఇవ్వకపోయినా సరే నేను మిమ్మల్ని నా బిడ్డలని భావిస్తాను కాబట్టి మీలో కొందరు నన్ను మీ కోరికలన్నీ కూడా తీరడం వలన నవ్వుతారు. ఇంకొందరు ప్రతి చిన్న విషయానికి నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? మరి మేము నిన్ను ఎంతగానో పూజిస్తున్నాం కదా బాబా, నీపై ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నామని అంటారేమో. ఒక నిజమైతే తెలుసుకోండి, మీరు పూజిస్తేనో లేదంటేనో నాకు నైవేద్యాలు సమర్పిస్తేనో నా అనుగ్రహం మీకు కలుగుతుంది అని అనుకుంటే అది కేవలం మీ భ్రమ, అలాగే మీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే నా అనుగ్రహం మీరు ఎల్లప్పుడూ పొందుతూనే ఉంటారు కాబట్టి. ఎందుకంటే మీరు నాకు ఎటువంటి కానుకలు ఇవ్వనకపోయినా సరే నేను మిమ్మల్ని నా బిడ్డలని భావిస్తాను కాబట్టి మీలో కొందరు నన్ను మీ కోరికలన్నిటివి తీరడం వలన నమ్ముతారు. ఇంకొందరు బాబా నా కష్టం ఇది తండ్రి, నన్ను రక్షించు అని అడుగుతారు.
ఇంకొందరు ఏ కష్టం వచ్చినా సరే మేము జరిగేలాగా అనుగ్రహించండి, అని జన అను జరిగేలా చేయండి అని సమర్పిస్తాను అని అని మొక్కుకుంటారు. ఎంతోమంది నన్ను తలుచుకుంటారు, ఎంతోమంది తలుచుకోరు కూడా. అయితే ఇన్ని రకాల మనస్తత్వం ఉన్న మీరందరూ కూడా నా బిడ్డలే అవుతారు. ఎందుకంటే అందరినీ నేను సమానంగా అయినటువంటి దృష్టితోనే చూస్తాను కాబట్టి మీరు నన్ను పూజించటం, నాకు సేవలు చేయటం అనేది కేవలం కేవలం మీపై మీకు విశ్వాసం పెరగడానికి మాత్రమే. అయితే నేను మాత్రం మీ అందరి సమస్యలను తప్పక తొలగిస్తాను. కానీ మీకున్నటువంటి కర్మ ఫలితాలను బట్టి మాత్రమే తొలగిస్తాను. వాటిని తొలగించడం ఎవరి వల్ల సాధ్యం కాదు కాబట్టి కేవలం వాటి ఆధారంగా మాత్రమే మీకు వచ్చేటువంటి సమస్యల నుండి మిమ్మల్ని బయటకు తీసుకురాగలను. అయితే నేను మీకోసం మీకు ఉన్నటువంటి కర్మలన్నింటినీ కూడా తగ్గించేందుకు నా శక్తులన్నీ కూడా ఉపయోగించి మిమ్మల్ని రక్షించేందుకు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను. అయినప్పుడు మీరు మాత్రం ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు, అవును కదా? కానీ నా మీద నాకు మీ పైన ఎప్పుడు కోపము రాదు. ఎందువలనంటే మీరందరూ నా బిడ్డలు కాబట్టి మీరు నా యందు కూడా అంతే నమ్మకంతో ఉండాలని నేను మీ నుండి ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. నా మీద నమ్మకంతో ఒక మంచి పనిని ఎంచుకున్నావు, ఇంత దూరం ప్రయాణం చేశావు, తీరా మీ నువ్వు గమ్యాన్ని చేరుకునేటువంటి సమయానికి నీ యొక్క ప్రయాణాన్ని ఆపేస్తే ఎలా చెప్పు? ఎన్ని బాధలు పడ్డావో, ఎన్ని ప్రయాసాలకు గురయ్యావు, ఎంత ఓర్పుతో ఉన్నావో, నేను నమ్మకాన్ని ఎంతగా పరీక్షించేలా చేసినా కూడా మీ నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు కదా, నాకు తెలుసు. ఇక ఇంతవరకు వచ్చావు, మరి ఎప్పుడు వెనుతిరగనడం ఎంత సమంజసం? ఎంతకాలం ఎదురు చూసి ఫలితం అనేసరికి నువ్వు వెనకడుగు వేస్తున్నావు. ఎంత మూర్ఖత్వమో తెలుసా? ఎన్ని రోజులైనా శ్రమ ఎందుకు పనికి రాకుండా వృధాగా అయిపోతుంది. కాబట్టి నా మాటను శ్రద్ధగా ఆలకించు. ఇంత దూరం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఇంతవరకు నడిచావు కదా, మరి కొద్ది దూరంలోనే మీ విజయాన్ని నువ్వు అందుకునే సమయానికి నిరాశ ఆవహించిపోయి నీ యొక్క లక్ష్యాన్ని కూడా వదిలిపెట్టాలని నిర్ణయాన్ని తీసుకున్నావు.
మరి అయినా సరే నీ నిర్ణయాన్ని మార్చుకునేటప్పుడైనా ఈ బాబా గుర్తుకు రాలేదా మరి? ఆ రోజు నా దగ్గరికి వచ్చి, బాబా నేను ఇలా ఒక పనిని మొదలు పెట్టాలని అనుకుంటున్నాను, నీ అనుమతి కావాలి, అందులో నాకు విజయం కలిగించేలా చూడు అని ఎందుకు అడిగావు? ఈ పని మంచిదైతే అందులో నాకు తప్పకుండా విజయం ప్రాప్తించేది. అయితే నీవు అనుమతి ఇస్తేనే తప్పకుండా అందులో దిగుతారు, అడుగు ముందుకు వేస్తానని నన్ను ఆ రోజు ప్రార్థించావు కదా. నీకు అంతా మంచే జరుగుతుంది కాబట్టి నేను కూడా నా అనుమతిని తెలిపాను. మరి నా అనుమతి లేనిదే ఎలా నువ్వు నీ పని నుండి తప్పించుకోవాలనుకుంటున్నావు, ముందుకు ఛేదించాలనుకుంటున్నావు? విజయ తీరాలను తప్పకుండా నువ్వు చేరుకుంటావమ్మా, సంతోషంగా ఉంటావు. నువ్వు నాపై నీ తల్లి తండ్రి కూడా ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకున్నావు కదా, నన్ను ఆరాధిస్తున్నావు. అలాగే నీ కష్టాల కోరికలు సంబంధించినటువంటి ప్రతి విషయం నాకు తెలియజేసుకొని తృప్తి పడుతున్నావు. నీ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తానటువంటి నమ్మకంతో ఉన్నావు. మరి ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేసుకోవాలని అనుకోవడం లేదు. నా దర్శనానికి వచ్చి సంతోషంగా కాసేపు కావలసినటువంటి నీ మనసుకు నచ్చినటువంటి ఒక ఆలోచనను మీ మెదడులోకి తప్పకుండా వచ్చేలా చేస్తాను. జీవితంలో వచ్చే చిన్న చిన్న మార్పులన్నీ కూడా సహజమే, వాటికి నువ్వు భయపడనివద్దు. నువ్వు నాకు మాత్రమే భగవంతుడు ఇలా చేశారని ఎప్పటికీ అనుకోవద్దు. అలా ఎప్పుడూ జరగదు. అందరికీ సమానంగా ఉంటారు కాబట్టి మీకు వచ్చినటువంటి కష్టం కొందరికి అనారోగ్యపరంగా, మరికొందరికి పిల్లల కోసం, కుటుంబ సభ్యులు లేకపోవడం వల్ల, సఖ్యత లేకపోవడం వల్ల, భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి అన్యోన్యత లేకపోవడం, ఇలా ఎన్నో సమస్యలతో ఎన్నో కుటుంబాలతో ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాయి. ఇలా ఎందరో వారి వారి బాధలను బట్టి అనేక సమస్యలను వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి నువ్వే ఆలోచించు, ప్రయత్నం చేస్తే తప్పకుండా ఎలాంటి కష్టమైనా సరే నువ్వు తప్పకుండా జయించవచ్చు. నీకు విజయం రావడం లేదు అని అనుకుంటే అది ఎప్పటికీ కూడా నీ ముందుకు రాదు. అదే నువ్వు ప్రయత్నించి చూస్తే తప్పకుండా అది నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నీకు వచ్చినటువంటి పని నువ్వు చెయ్యి, నీకు నచ్చినంత కష్టాన్ని నువ్వు చేస్తూ వస్తూ ఉండు. అలాగే ఇంత చేశాను, ఇంత శ్రమించాను, అయినప్పటికీ కూడా నా శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది రానే రావడం లేదని ఎప్పుడు నీ మనసులోకి అంగీ అనిపించేలాగా తీసుకోవద్దు. ఎందుకంటే అలా నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో నీ మనసుకు కూడా కష్టంగా ఉంటుంది. చేసే అటువంటి పని మీద దృష్టి ఉండదు.
కాబట్టి అలా ఎప్పటికీ కూడా అనిపించుకోకుండా నీ మనసును నువ్వే ప్రశాంతంగా ఉంచుకుంటూ ఇష్టంతో నీ పనిని మొదలుపెట్టు. తప్పకుండా నీవు ఆ పనిలో విజయాన్ని సాధిస్తావు. అలాగే అందులో నీకున్న గొప్ప ఉన్నత స్థితికి కలిగేలాగా చేస్తాను. నువ్వు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా నిలబడి ఉంటాను. నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఏది చేయాలనుకున్నా కూడా చిన్నగానే ప్రారంభించు. రోజుకు అదే గొప్పగా వృద్ధి చెంది ఒక మంచి స్థాయికి నిన్ను తీసుకువెళ్తుంది. ఎప్పుడూ నిన్ను తోడుగా ఉంటానని మాత్రం ఏనాడు కూడా ఇందులో ఊహించినటువంటి గొప్ప శుభవార్త దక్కబోతుంది. ఆ శుభవార్త మీకున్నటువంటి ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా తొలగించే విధానంగా ఉపయోగపడుతుంది. నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా మారుస్తుంది. నా అనుగ్రహం నీపై పుష్కలంగా ఉంటుంది. మీకు ప్రతిరోజు నీ పని ఎందుకు ధ్యాస ఉంచి నాపై భక్తి భావన తగ్గినా పర్వాలేదు, కానీ నీ పనిలో మాత్రం అసహనాన్ని చూపించవద్దు. అలాగే కేవలం బాబాని పూజిస్తేనో లేదంటే ప్రతిరోజు బాబా నామస్మరణ చేస్తేనో బాబా అనుగ్రహం నాకు ఉంటుందని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ మనసుకు కాస్త కష్టం అనిపించినా సరే, లేదంటే నీ మనసును నాతో ఏమన్నా చెప్పాలి అనుకున్నా సరే, కేవలం నీవు నీతో నీలో ఉన్న నేను తప్పక ఆలకిస్తాడు. సంతోషంగా అడుగులు ముందుకు వేస్తే నీ ప్రయత్నాన్ని విజయవంతం చేసుకో. సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు తోడుగా ఉంటాడని నీ జీవితంలో నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. ఈ బాబా ఉండగా నీకు ఎప్పుడు కూడా భయం అనేది లేదు అని నీకు నేను తెలియపరుస్తున్నాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు కాబట్టి శ్రద్ధ సబరి ఓపిక సహనంతో ఉండాలి.